అందరూ నమస్కారం, నేను మీ Ramesh. India W T C World Test Championships ఫైనల్స్కి వెళ్తుందా వెళ్ళదా అన్నది ప్రధానంగా చర్చ. వెళ్ళాలంటే ఏం చేయాలి, ప్రస్తుతానికి ఏ పరిస్థితిలో ఉంది అని చూద్దాం. మూడో టెస్ట్లో వర్షం బాగా పడింది, దానివల్ల భారతదేశం ఆశలు ఇంకా ప్రస్తుతానికి ఫైనల్కి వెళ్ళేటానికి అవకాశం కనిపిస్తుంది. వర్షం పడకపోతే ఈపాటికి మనం బ్యాక్ టు పెవిలియన్. మిగిలిన టెస్ట్లు ఏంటి? ఇప్పుడు మూడు టెస్ట్లు అయ్యాయి, ఇద్దరు చెరో టెస్ట్ గెలిచారు. మూడో టెస్ట్లో డ్రా అయింది వర్షం పడడం వల్ల. ఇప్పుడు నాలుగైదు టెస్టుల పరిస్థితి ఏంటి? మిగిలిన రెండు టెస్టులు ఖచ్చితంగా గెలిచి తీరాలి. మనం బుమ్రాని, ఆకాష్ దీప్ని కావాలంటే ఓపెనింగ్ పంపించుకొని మొత్తం మీద రెండు టెస్టులు గెలవాలి. ఇది ఖచ్చితంగా మనం చేయాల్సిన పని. ఎందుకంటే వాళ్ళిద్దరు కానీ లేకపోతే మొన్న ఫాలో ఆన్ కానీ మనం ఫోర్స్ అయ్యి ఉంటే మనం ఈ పాటికి మూడో టెస్ట్ కూడా పోయి ఉండేది. వర్షం పడినా పడకపోయినా పది వికెట్లు పడడానికి పది నిమిషాలు చాలు కాబట్టి జాగ్రత్తగా అందరూ లైన్ కట్స్ ఉండేవారు. సో వాళ్ళిద్దరికి మనం ఖచ్చితంగా thanks చెప్పాలి, ఎందుకంటే మన హోప్స్ ఇంకా నిలబడి ఉన్నాయి. కానీ కానీ నిజానికి మిగిలిన రెండు టెస్టులు మనం గెలిచేటట్టు కనిపిస్తున్నామా? నాకైతే కనబట్టలేదు. రీజన్ is, Rohit శర్మని ఎందుకు మనం ఆడించాలి? సార్ చాలా గొప్ప క్యాప్టెన్, చాలా గొప్ప బ్యాట్స్మెన్ కాదని ఎవడన్నాడు రా, మేము కాదన్నావా? ఈ గొప్ప ఒక మనిషి తాలూకా గొప్పతనం ఇలాంటివి మానేస్తే భారతదేశం ఇప్పుడున్న దానికన్నా పది రెట్లు బాగుపడుతుంది. ఈ సినిమా హీరోల్ని, క్రికెటర్ని చూసి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఒక ప్రముఖ హీరోలు, వీళ్ళు లేకపోతే పని జరగదు అన్న స్థాయి మానేయాలి. భారతదేశంలో టాలెంట్ కొదవలేదు. ఒక పర్సన్ని మనం రీప్లేస్ చేసినప్పుడు మనం సచిన్ రీప్లేస్ చేయట్లేదు, ఒక ఓపెనర్ని రీప్లేస్ చేస్తున్నాం. ఆ ఓపెనర్ ప్లేస్లో ఒక వంద మంది ప్లేయర్లు ఉంటారు, అందులో మనం సెలెక్ట్ చేసుకుంటే జనాలు వస్తారు. అలాగే రోహిత్ శర్మ కూడా ఓ మంచి క్యాప్టెన్, మంచి బ్యాట్స్మెన్, నో డౌట్. అంత మాత్రం వరల్డ్ కప్ ఫైనల్లో ఏం ఆడిలేదు, కప్ ఏం తెచ్చిపెట్టలేదు. ప్లేయర్స్ కొన్ని కొన్నిసార్లు ఫామ్లో ఉండరు, దానికి మనం ఏం ప్రతి మ్యాచ్లో వాడు కొట్టాలని చూడని అవసరం లేదు. సూర్యకుమార్ యాదవ్ని వరల్డ్ కప్లో ఆడించి మనం చాలా పెద్ద తప్పు చేసాం. కాకపోతే మిగిలిన మ్యాచ్లన్నీ గెలిచాం కాబట్టి అది కనిపించలేదు. అదే సూర్యకుమార్ యాదవ్ని ఒక నాలుగైదు మ్యాచ్ల తర్వాత కూర్చొని అన్నా అంటే ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఆడుతున్నాడు కదా, అప్పుడు కూర్చొని ఉండేవాడు. రోహిత్ శర్మ గారితో కూడా సేమ్ ప్రాబ్లమే. ప్రస్తుతం ఆయన ఆడట్లేదు, కూర్చోబెడితే కూర్చుంటాడు బాగా, తర్వాత కావాలంటే రిటైర్మెంట్ ప్రకటిస్తాడు, లేదా ఇంత గొప్పవాడికి ఇలాంటి రిటైర్మెంట్ అని ఇంకో సిరీస్ కావాలంటే ఆయన కోసం పెట్టచ్చు.
దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడైతే ఒక బ్యాట్స్మెన్ నిలబడి అక్కడి నుంచి వికెట్లు పడకుండా కాపాడగలడో ఆ పరిస్థితి నుంచి రోహిత్ ఆ పని చేయట్లేదు. ఓపెనర్గా అయినా వికెట్ పంపించేస్తాడు, నాలుగైదు స్థానంలో దిగినా పోతుంది. సో మిగిలిన రెండు టెస్ట్లో రోహిత్ని ఆడించకుండా ఉంటే ఒక ఛాన్స్ ఉంటుంది మనకి. అది మిగిలిన ప్లేయర్లు కూడా కాస్త ఓకే మనం పర్ఫామ్ చేయాలి, లేదంటే మన పరిస్థితి అన్న ఒక మెసేజ్ కూడా వెళ్తుంది. రెండోది ఏంటంటే బుమ్రా మాత్రమే బౌలింగ్ చేయాలి, బుమ్రాయే బ్యాటింగ్ కూడా చేయాలి అనే పరిస్థితి నుంచి భారత్ బయటపడాలి. సో బౌలింగ్ దీంట్లో కూడా మనం కాస్త ఎక్స్పెరిమెంట్ చేయాలి, కొత్త వాళ్ళకి తగిన అవకాశం కల్పించి మిగతా రెండు టెస్టుల్లో గెలవడానికి ప్రయత్నించాలి. ఈ రెండు టెస్టులు గెలిస్తే టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి వెళ్తాం. ఒక్క టెస్ట్ గెలిచినా పీకేదే ఉండదు. ఒకవేళ టెస్ట్ సిరీస్ డ్రా అయినా కూడా మనకు వచ్చే బెనిఫిట్ ఏం లేదు. ఎందుకంటే అప్పుడు మనం శ్రీలంక ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్ మీద డిపెండ్ అయి ఉంటాం. శ్రీలంక ఆస్ట్రేలియా శ్రీలంక రెండు సున్నాతో గెలవాలా, ఒకటి సున్నాతో గెలవాలా, ఒకటి ఒకటి అసలు శ్రీలంక గెలుస్తుందా ఆస్ట్రేలియా? ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళున్న ఫామ్ పరిస్థితి చూస్తే అలా కనిపిస్తుందా? సో ఇలాంటి అనవసరమైన వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఏదో సాధించాలి అనుకునే బదులు రెండు టెస్టులు గెలవాలి. దానికోసం టీంని రెడీ చేయగల కెపాసిటీ ఎవరికైనా ఉందా? ఎవడికి లేదు. నాకు తెలిసి రెండు టెస్టులు కూడా పోతాయి, లేదా ఒక టెస్ట్లో వర్షం పడినా ఒక టెస్ట్ అయినా పోద్ది. మనం ఏ ఫైనల్కి వెళ్ళాం, నీట్గా వెనక్కి వచ్చేస్తాం. అన్లెస్ టీంలో మార్పులు ధైర్యంగా చేస్తే. ఎవడు చేస్తాడో చూద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.